ఎలాగూ నాకు సంబంధాలు చూస్తున్నారు కదా, నువ్వు నాన్నకు కాల్ చేసి మా ఏరియాలో ఒక మంచి అబ్బాయి ఉన్నాడు, ఒక్కసారి వచ్చి చూడమని కలరింగ్ ఇస్తే చాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లవ్ చేసిన వాడినే ఒఫీషియల్గా అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకుంటా. లేకపోతే లవ్ మ్యారేజ్ లవ్ మ్యారేజ్ అంటూ ట్యాగ్లేసేస్తారు. ప్లీజ్ నాన్నకు చెప్పక్క.
హ్మ్. నేనేం చెప్పాలే? నా పరిస్థితే బాలేదు. ఈ టైంలో నీ గురించి నేనేం చెప్పను?
ఏమైందక్కా?
ఏమైందంటావేంటే? మీ బావని చూడు. ఎలా ఉండేవాడు, ఎలా అయిపోయాడు. పెళ్ళైన దగ్గర నుంచి ఒక్కసారైనా తనని అలా మాసిన గడ్డంతో చూశానా?
అంటే బావ షేవింగ్ చేసుకుంటే నాన్నకు కాల్ చేసి చెప్తావా?
నేను చెప్పి చూశానే, వినట్లేదు.
అక్క, బావ టూ మినిట్స్లో షేవింగ్ చేసుకుంటే నాన్నకు చెప్పేస్తావా?
సరే, కానీ చూద్దాం.
Two minutes.
హ్మ్?
ఓ సక్కనోడా పట్టు పిడికిలై దాడి చేసినావే దడదడా, కస్సు బుస్సు కయ్యాలు ఇంకెంత కా
హలో,
హాయ్ మహేష్.
ఎన్ని రోజులక కాల్ చేసేది, ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను తెలుసా?
అబ్బా ఏంటి మహేష్, నా చెంపకంత గుచ్చుకుంటోంది, నీ గడ్డమా?
నాకంటే బాగా కలిసిపోయిందా?
నువ్వు షేవింగ్ చేసుకున్నాక మాట్లాడు తప్ప.
ఇప్పుడే just one minute, just one minute.
అక్క,
ఆ? ఆ? ఏం చేసావే?
మ్యాజిక్.
హ్మ్.
నాన్నకు కాల్ చేస్తావా?
కాల్ చేయడం ఏంటి, డైరెక్ట్గా ఇంటికే రమ్మని పిలుస్తా. నువ్వు వెళ్ళి నీ బాయ్ ఫ్రెండ్ని రెడీ చేసుకోపో.
Thank you.
ఇంకెంత కాలం తీపి ముద్దు యుద్ధాలు వెయ్యాలి తాళం.
Just a minute. Hello,
Hi Mahesh, ఈరోజు అన్నిసార్లు కాల్ చేసావేంటి? బిజీగా ఉండి ఆన్సర్ చేయలేకపోయాను.
నువ్వు బిజీగా ఉన్నా ఎందుకు అన్నిసార్లు కాల్ చేశానో తెలుసా?
ఎందుకు?
నీ ఫోన్ రింగ్ అవుతూ ఉంటే నాకు నీతో మాట్లాడుతున్నట్టే ఉంటుంది.
రియలీ?
యా, ఎఫ్బీలో నీ ఫోటో కోసం చాలా వెతికాను, కానీ కనీసం నాకు నీ పేరు కూడా తెలీదు.
చూడాలని ఉందా మహేష్?
చచ్చిపోయేలోపు ఒకసారైనా చూడాలనుంది.
చూస్తే నిజంగానే చచ్చిపోతావేమో.
అంత అందంగా ఉంటావా?
చూస్తావా?
ఇప్పుడు వస్తావా?
ఇప్పుడు కాదు, రేపొస్తా, నీ పేరు రంగు చల్లుతా.
రంగు ఓ, రేపు హోలీ కదా. అసలు నువ్వు పరిచయం అయిన తర్వాత హాలిడేస్ కాదు కదా, హోలీడే కూడా గుర్తున్నట్టేదేంటో.
మహేష్, నువ్వు అలా మాట్లాడుతుంటే ఎవరిలా ఉంటావో తెలుసా?
ఎవరి lava Java oracle miracle meeting
Hello hello, ఏమైంది మహేష్?
night urgent.
ఏదో క్రాస్ టాక్లా ఉంది.
Sir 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 thank you.
హలో.
హలో.
మమ్మీ లేస్తోంది మహేష్.
మా ఆవిడ ఆల్రెడీ లేచింది.
ఎలా కవర్ చేసావు?
తనే నన్ను స్వెటర్తో కవర్ చేసింది. అవును, ఇందాక నేను ఎవరిలానో ఉంటానన్నావుగా, ఎవరిలా?
నువ్వు నువ్వు అచ్చం బాహుబలిలో ప్రభాస్లా ఉంటావు.
మరి టూరిస్ట్ గైడ్లా ఉంది కదా. నో. అరే ఇది సూప్ అద్దాలు పెట్టుకుంటే. పాప నాకు ముద్దిస్తావా?
అమ్మా ఓ ముద్దేయండి అమ్మా.
మరి అడుగుతున్నట్టుంది కదా. My dear miss, I want kiss but without a mess. ఛే, ఇది మరి సువర్ణ స్పోకెన్ ఇంగ్లీష్ కోర్సులో ఉంది. రైమింగ్స్ లేకుండా చాలా క్లియర్గా. సర్లే, మన ఫ్లోలో మనం వెళ్దాం. G Arjun Reddy.
Hi Mahesh.
Hi, how are you?
I'm good.
నిన్ను ఒకటి అడుగుదాం అనుకుంటున్నాను.
ఒక్కటేనా?
నువ్వు ఓకే అంటే ఇరవై ముప్పై అడిగేస్తా.
ఏంటవి?
అంటే
ఏంటి మహేష్?
అంటే నాకు ముద్దు కావాలి. I want kiss.
What?
Please కాదు, నాకు ఫోన్ ఉన్నాయి కదా. Please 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 please.
You naughty. ఇక్కడ మమ్మీ ఉంది, నువ్వే పెట్టేయ్.
Okay okay, one minute. Thank you thank you. ఇలా ఇచ్చి ఫ్లేవర్.
ఏమైంది మహేష్? రిహార్సల్స్ చేస్తున్నావా ఏంటి?
హలో,
ఒరే అభి, మా బావ చేసే దారుణాలు చూడలేకపోతున్నాను రా.
ఏ ఏం చేశాడు?
ఏం చేశాడంటే ఏం చెప్పనురా. ఆడియో ఒక చోట, వీడియో ఒక చోట ఇస్తున్నాడు. ఏం చేస్తావో తెలీదు. అర్జెంట్గా కాల్ గర్ల్ని కట్ చేయాలి.
ఏయ్, అది కాల్ గర్ల్ కాదే, కాలేజ్ గర్ల్. అది వింటే చంపేస్తుంది.
బా అదేరా కాల్ చేసే గర్ల్. మనిద్దరం కలిసాం కదా, మధ్యలో డ్రామాలెందుకు?
మీ బాబా డీప్గా మునిగిపోయినట్టున్నాడు. ఎలా కంటిన్యూ అయితే శాశ్వతంగా షట్ డౌన్ అయిపోతాడు. ముందు ఎపిసోడ్ ఎండ్ చేద్దాం, ఆగు.
చెప్పు బుజ్జి.
హే మహేష్, మా డాడీ కాల్ చేస్తున్నారు. ఓ టెన్ మినిట్స్ తర్వాత కాల్ చేస్తానే.
టెన్ మినిట్స్ కాకపోతే టెన్ డేస్ తీసుకో. నీకోసం ఎప్పటికీ ఈ లైన్లో వెయిట్ చేస్తూ ఉంటా.
హే, మా అన్నయ్య ఏమంటున్నాడు?
వదినకి విడాకులు ఇస్తా అంటున్నాడ్రా.
అమ్మో, మరీ అంత పని చేయను, అర్జెంట్గా రేపు కలుస్తానని చెప్పు.
Okay done. Sorry Mahesh.
Hey, ఇంకెంతసేపు హోల్లో పెడతావు నన్ను?
నాకు అదే అనిపిస్తోంది మహేష్. ఇలా ఎయిర్టెల్ వాళ్ళకి ఐడియా వాళ్ళకి ఊరికే ముద్దులు ఇవ్వడం ఎందుకు?
అవును,
ఇక డైరెక్ట్ గా నీకే ఇస్తా, లిప్ టు లిప్.
లిప్టు లిప్పా? నీ పెదవి తాకే పదవి నాకిస్తావా? నిజమేనంటావా?
నిజంగా నిజం. నేను రేపే కలుస్తా పార్క్లో.
నేను ఇంకంతసేపు వెయిట్ చేయలేను.
అయితే కస్టమర్ కేర్కి కాల్ చేసి ముద్దులు పెట్టే.
నాటి రేపు చెప్తా నీ పని కొరుకుతా.
ఇదిగో ఆ చెట్టు అలా ఎందుకు ఊగుతుందో తెలుసా?
ఒరేయ్, ఎంతసేపు రా నా వెనకే చేస్తారు? పొద్దున జాగింగ్ చేసే వాళ్ళతో వచ్చారు, వాళ్ళందరూ జాబ్లకు వెళ్ళిపోయారు. మీరు మాత్రం నాకు సన్నీ లియోన్ సినిమాలు చూపిస్తున్నారు కదరా.
అదిగో ఆ చెట్టు చాటు చూసావా?
అక్కా, నీ వెనకాల జంట నయ్యమే, పొద్దున జాగింగ్కి వచ్చారు, నా వెనక నైటే వచ్చారు సెక్యూరిటీ వాళ్ళతో సెట్ చేసుకొని. అబ్బా, నేనింక చెప్పలేనక్కా. మనమే ఇలాగంటే దుర్గం చెరువు, గండిపేట చెరువులో చెట్ల పరిస్థితి ఏంటే?
ఆక్సిజన్ కోసం వస్తే అశ్లీలాన్ని పంచుతున్నారే ఏంటో.
Hello, Hi darling.
Hi Mahesh.
అసలు నువ్వు ఇలా ఉంటావు తెలియక నా హార్ట్ బీట్ పెరిగిపోతుంది తెలుసా? అసలు ఎక్కడున్నావు? ఏ కలర్ డ్రెస్ నీది?
చెప్పుకో చెప్పుకో చూద్దాం.
బ్రౌనా? బ్రౌనేనా?
కాదు మహేష్.
కాదా? బ్రౌన్ కాదా? ఓకే ఓకే. మరి ఏ colour dress? Light blue?
No no Mahesh,
మరి ఏ కలర్ అబ్బా? పింకా? ఏయ్ పింకీ పింకీ పింకా?
no Mahesh, pink నాకు సింక్ అవ్వదు.
పింక్ కాదా? హే బ్లూ కదా?
ఎస్, you're right.
నాకు తెలుసు బ్లూగా, బ్లూయే. వస్తున్నా.
ఏంటి?
<laughs> Blue and green.
బ్లూ కాదా? ఈ అమ్మాయి అంత బాగాలేదులే.
నిన్ను చూశాను మహేష్, నీ చూపులు నా వీపుకి గుచ్చుకుంటున్నాయి.
చెట్టు కింద నువ్వేనా?
Yeah exactly.
Wow, వచ్చేస్తున్నా అసలు.
కొరుకు మహేష్, కొరుకుతా అన్నావుగా, కొరుకు.
కొరుకుత కాదు, ఉరుకుతా.
రా మహేష్ రా, ఓ హగ్గివు మహేష్.
బొగ్గులో ఉన్నావు, నీకు కాకిచ్చేదేంటి? చలికాల్. ఫోన్లో వాయిస్ కోకిల్లా ఉంది, ఇక్కడ కాకిలా ఉన్నావేంటి?
కొరుకుతా అన్నావుగా, నీ కౌగిల్లో నన్ను కరిగిపోనీ మహేష్.
కరిగిపోవడం కాదు, లారీ కింద నిమ్మకాయ నలిగిపోవడం బెటర్.
మహేష్,
దగ్గరకమ్మా దగ్గరకమ్మా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. వద్దా వద్దమ్మా, నాకు పెళ్ళైపోయింది, నాకు పెళ్ళైపోయిందమ్మా, నాకు పెళ్ళైపోయింది.
నా పెదవి తాకే పదవి నీకే ఇస్తా మహేష్.
అయ్యో చాలా గ్రాండ్గా పెళ్ళైపోయిందమ్మా, చాలా గ్రాండ్గా గులాబ్ జామున్ పెట్టారు, రకరకాల మంత్రాలు చదివారు.
రా మహేష్, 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 మహేష్,
నాకు పెళ్ళైపోయిందమ్మా. మావిడ దేవత, చాలా బాగా చూసుకుంటుంది. I love you, I want.
Mahesh, Mahesh.
ఇంక ప్రాబ్లం సాల్వ్ అయినట్టేనా?
కమ్ చెప్పానా, అది అందనుకున్న పవర్.
కావాలండి, మాట్లాడండి.
Thank you. Hello.
Hi Mahesh, how are you?
నా పేరు మహేష్ కాదు, మహేశ్వరరావు.
నా మీద కోపం వచ్చిందా? నేను నచ్చలేదా మహేష్?
ఏ ఏ ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు? నాకు అసలే పెళ్ళైంది తెలుసా?
ఒక్కసారే కదా అయింది, పైగా గులాబ్ జామ్ కూడా పెట్టలేదు.
అంటే డబుల్ కమిటా పెట్టారు. మళ్ళీ అలా మాట్లాడితే ఫోన్ మావిడకి ఇచ్చేస్తా.
అయితే ఇవ్వు, నేనే మా అక్కను కన్విన్స్ చేస్తాను.
నమస్కారం. మీరు కాల్ చేసిన నంబర్ ప్రస్తుతం పనిచేస్తుంది, కానీ ఇక ముందు పనిచేయదు. ఎందుకంటే దీనిలోని సిమ్ని తీసేసి స్టవ్ని సిమ్లో పెట్టి మీరు మళ్ళీ కాల్ చేయకుండా సిమ్ని కాల్ చేయబోతున్నాను. మీరు మళ్ళీ కాల్ చేస్తే నేను దొరకను. కాల్ చేయకపోతే ధన్యవాదాలు. శుభదినం. తమ దినం.
ఏంటండి సిమ్ కాల్ చేస్తున్నారు?
అంటే బిల్లెక్కొచ్చింది, బెల్లు మోగింది.
బిల్ ఎక్కువ వస్తే?
వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
చాలా బాగా ఉండేవారండి. ఒకరంటే ఒకరికి ఎంత ఇష్టమో చెప్పలేం. వాళ్ళ జోడి లైలా మజ్ను, రోమియో జూలియట్, సలీం, ఆవిడ పేరేంటమ్మా?
అనార్కలి.
అనార్కలి. అంత డీప్గా ఉన్నారు. కానీ లవర్స్ అంటే గొడవ పడాలి కదండి. ఏ మనం పడలేదా? లవ్లో ఉన్నప్పుడు మనం ఎన్ని చేసాం? ఏం బావగారు, మీరు చేయలేదా? మీ అల్లుడు గారిని చూడండి, మీ కూతురిని ఎంత ప్రేమిస్తున్నాడు. గుళ్ళో కూడా దేవుడి ఫోటోలు ఇన్ని ఉండవు.
కలర్ఫుల్ చిలుకతో కలర్ఫుల్ ఫోటో దిగాలని ఎవరికి మాత్రం ఉండదు, అందరికీ ఉంటుంది. కానీ అవి ఎగిరిపోతాయి.
కుర్రాలు అన్నప్పుడు వాళ్ళు గొడవ పడాలి, పెద్దలు అన్నాక మనం వెళ్ళి కలపాలి. నా కూతురు అల్లుడు గొడవ పడినప్పుడు నేను వెళ్ళి కలిపాను.
ఎస్.
మాట్లాడరేంటి?
అనడానికి ఏముందండి, ఎన్నైనా అనుకోవచ్చు. పాలు పొంగుతున్నాయని స్టవ్ ఆఫ్ చేస్తాం. అసలు స్టవ్వే ఆన్ చేయకపోతే పాలు ఇలా పొంగుతాయి. అనుకున్నవన్నీ జరగవు, జరిగేవన్నీ అనుకో.
అనుకోకుంటే ఎలా అండి? మనం అనుకోకపోతే ఎలా అండి?
చాలా క్లోజ్గా ఉండేవాళ్ళు అంకుల్. నిన్న పార్క్లో గొడవపడ్డం డాడీ చూశారు. అభి కూడా ఏం చెప్పట్లేదు. మీరు కొంచెం ఇన్వాల్వ్ అయితే.
వాళ్ళిద్దరికి ఇష్టమైతే మనం విడిపోమన్నా విడిపోరు, వాళ్ళకి ఇష్టం లేకపోతే మనం కలవమన్నా కలవరు.
బ్యూటిఫుల్ అనుకున్న వాళ్ళే బిస్కెట్లు అవుతున్నారు. ఏదైనా కళ్ళతో చూసాకే కన్ఫర్మ్ చేసుకోవాలి.
అంటే నాన్న ఉద్దేశం మనం ఏది ఫోర్స్ చేయకూడదని అంకుల్, అంతే.
అమ్మా, మన ఇంట్లో సిచ్యుయేషన్కి పక్కింటి వాళ్ళలాగా రియాక్ట్ కాకూడదు. మన ఫ్యామిలీ అమ్మా, ఫోర్స్ చెయ్యాలి. ఏమండి మీరు మాట్లాడరే?
మాట్లాడడానికి ఏముంది, ఎలాగైనా మాట్లాడుకోవచ్చు. ఫోన్లో మాట్లాడుకోవచ్చు, డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు. మాట్లాడినంత మాత్రాన వర్కౌట్ అవుతుందా? అవదండి.